ప్రజల వద్దకే పాలన తీసుకుని వెళ్లటం సీఎం జగన్ ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ ద్వారానే సాధ్యమైందని తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి గడపకు సంక్షేమ పాలన అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
పరిటాల ఓంకార్ కళ్యాణ మండపంలో జరిగిన 4, 10, 11, 12, 13వ డివిజన్ల వాలంటీర్ల వందనం కార్యక్రమంలో తూర్పు వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ పాల్గొని విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వాలంటీర్లకు ప్రభుత్వం తరపున సేవా వజ్ర, సేవామిత్ర, సేవారత్న పురస్కారాలను అందజేసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ లంచం లేని పారదర్శక పాలన అందించేందుకు వాలంటీర్ వ్యవస్థ కీలక భూమిక పోషిస్తోందన్నారు. ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన వారే నిజమైన క్యాంపైనర్లు అని, ఈ రోజు ఏ కష్టం వచ్చినా మొదట ప్రజల తలుపు తట్టేది వాలంటీర్లేనని పేర్కొన్నారు. ప్రభుత్వం ఎంత మేలు చేస్తున్నా అభివృద్ధి జరగలేదని, ఉత్తమ సేవలు అందిస్తున్న వాలంటీర్లను తప్పుగా చిత్రీకరించడం కోసం ప్రతిపక్షాలు రాజకీయ లబ్ధి కోసం తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంగా, ఎంతో సంతోషంగా, గుండె నిండా ధైర్యంగా వాలంటీర్లు నా వాళ్ళు అని చెప్పని ఎవరైనా చెప్పగలిగితే అది కేవలం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇందాకే మా నవీన్ గారు చెప్పారు, ఎందుకంటే దాదాపుగా 4 సంవత్సరాల నుంచి గారు ఇలాంటి కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం గారు మీకు మరింత ప్రోత్సాహం అందించే విధంగా సేవా వజ్ర కానివ్వండి, సేవా రత్న కానివ్వండి, సేవా మిత్ర లాంటి ద్వారా మిమ్మల్ని ఇంకా ప్రోత్సాహం చేస్తానికి ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇందాక నవీన్ గారు చెప్పిన విధంగా చాలామందికి ఒక బాధ, అంటే మేము కూడా కష్టపడుతున్నాం కానీ మాకు వజ్ర కానివ్వండి, రత్న కానివ్వండి ఇవన్నీ కూడా రావట్లేదని చెప్పని చాలామంది వ్యక్తం చేశారు మా దగ్గరికి. నిజంగానే ఈరోజు ఎవరైతే అంటే కొండ ప్రాంతాల్లో అయి ఉండొచ్చు, కాలనీ ప్రాంతాల్లో అయి ఉండొచ్చు, కొంతమంది కాలనీ ప్రాంతాల్లో అపార్ట్మెంట్స్ వాళ్ళు రాకపోయినా మాట్లాడి వాళ్ళు ఒప్పించి మీరు అందరూ మంచి కార్యక్రమాలు చేసిన వాళ్ళు అయి ఉండొచ్చు, కృష్ణలంక కరకట్ట ప్రాంతంలో చేసిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఇంతమంది ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా దయచేసి రాలేదని చెప్పని ఎవరు బాధపడమాకండి. ఎందుకంటే ఈ యొక్క చిన్నపిల్లల్లో మీకు అందరూ తెలిసే ఉంటుంది, క్లాస్లో 35 మంది స్టూడెంట్స్ ఉంటే ఒక్కరికే ఫస్ట్ ర్యాంక్. అలా అని చెప్పి మిగిలిన 34 మంది ఆ స్టూడెంట్కి ఆ టీచర్కి ఏం తక్కువ కాదు, ప్రతి ఒక్కరి కూడా సమానమే. అదే విధంగా మా దృష్టిలో, పైన జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మీరందరూ గారు సేవా వజ్ర, సేవా రత్న అని చెప్పని దయచేసి మీరందరూ గారు గుర్తుపెట్టుకొని చెప్పి సందర్భంగా చెప్పుతున్నా.
ఈరోజు పెద్దలందరూ వివరించారు వాలంటీర్ చేసే మీ సేవ కానీ అన్నీ కానీ. ఈరోజు ఈ వందనం కార్యక్రమం వల్ల ఏదైతే వజ్ర రత్న మిత్ర అనేది కేవలం మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి తప్ప ఒకరు గొప్ప ఒకరు తక్కువ అని కాదు. మాలాంటి వాళ్ళని ఎవరినైనా అడిగినా మేము సచివాలయంలో అందరికీ ఇవ్వాలి అంటామనే మరి అధికారులు మమ్మల్ని అడగలేదు కాబట్టి ఇవి ఎలా ఇచ్చారో మనకి తెలియదు. కొన్ని వాళ్ళ యొక్క స్పెసిఫికేషన్స్ ద్వారా ఇవ్వడం జరిగింది తప్ప మాకు అందరూ వజ్రాలే. మరి మాలాంటి వాళ్ళు అడిగితే అందరినీ ఇస్తామని మరి మమ్మల్ని అడగలేదు అనుకుంటా. కాబట్టి మీ అందరూ కూడా ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదు కాదు, మీ అందరూ మా యొక్క దృష్టిలో మీరు అందరూ వజ్రాలే, రత్నాలే. మరి కేవలం మనం ఏదైతే స్కూల్లో కూడా మనం ఇంతమంది క్లాస్లో ఉంటాం, మరి క్లాస్ ఫస్ట్ టైం ఒకటే ఇవ్వడం అంటే క్లాస్ టీచర్ మిగతా వాళ్ళు ఇష్టం అని కాదు, అలా ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇవ్వటమే తప్ప మీరందరూ మాకు సమానమే.